ఫిలియో అంటే భార్యాభర్తల ప్రేమ, love among wife and husband, భార్యాభర్తల ప్రేమ. ఈరోజు భార్యాభర్తల ప్రేమ ఎలా ఉంది? ఏ రీతిగా ఉంది? ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతున్నారా ఈ ప్రేమ ఎడల? ఒకరు ఎడ ఒకరు నమ్మకం కలిగి ఉన్నారా? ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉన్నారా అనే ఆలోచన కలిగి ఉండాలి. వివాహ బంధములో అనే ఆలోచన మనకు కలిగినట్టు వారు. మన ఓల్డ్ టెస్ట్మెంట్లోకి వెళ్ళినైతే దావీదుని తన భార్య అయిన సౌలు మహారాజు నుంచి కాపాడుతుంది. సౌలు మహారాజు నుంచి కాపాడుతుంది. ఇదిగో ఈ దినమందు నీకు ప్రాణహాని ఉంది కాబట్టి నువ్వు వెళ్ళి తప్పించుకుని పారిపో అంటే వెంటనే దావీదు ఏం చేశాడంటే మీకాలు మాట విని తప్పించుకు పారిపోయాడు. అంటే నీ భర్త మీద నీకున్న ప్రేమ ఏమిటి ఈ రోజున? ఒకవేళ నీ భర్త మరణపాశంలో ఉన్నాడా, రోగంతో ఉన్నాడా, అప్పుల్లో ఉన్నాడా, ఇబ్బందుల్లో ఉన్నాడా, సమాజం అతనిని తిరస్కరిస్తుందా, సమాజం అతనిని అవహేళన చేస్తుందా? ఒకవేళ ఇవన్నీ కూడా చేస్తే నీవు కూడా నీ భర్తను అర్థం చేసుకోకపోతే నీ భర్తకు చివరికి ఉరే గతి. అక్కడికి సమాజము దూషించి నీవు దూషిస్తే నీ భర్త ఏమైపోతాడంటే బ్రతికి ఉండడం చాలా కష్టం. నీ భర్తను నీవు అర్థం చేసుకోవాలి. నీ భర్త నీవు అర్థం చేసుకుని కష్టపడి పని చేసి ఉదయం నుంచి లే అని రాత్రి వరకు కూడా కష్టపడి పనిచేసి రాత్రి ఇంటికి వచ్చినప్పటికీ తనని నీవు చక్కగా ప్రేమించాలి, ఆదరించాలి, బలపరచాలి. సుఖదుఖమేములందు మీరేం చేయాలంటే ప్రేమించాలి. ఆ రీతిగానే భార్య ఎడల భర్త కూడా ఆ ప్రేమను కనబరిచేవాడుగా ఉండాలి. ఒకవేళ ఒకవేళ ఉద్యోగం చేస్తూ లేటుగా వస్తుందా, ఒక లేటుగా వస్తే అర్థం చేసుకో. అపనమ్మకాన్ని నీవు కలిగి ఉంటే నీ భార్య నీకు దూరం అవుతుంది. ఉద్యోగరీత్యా ఆమెకు అనేక పనులు ఉండొచ్చు, ఒత్తిడి ఉండొచ్చు, పై అధికారుల నుంచి ఆమెకు ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చు, కాబట్టి ఆమె లేటుగా రావచ్చు. లేటు లేటు తత్వాన్ని బట్టి నీవు అపనమ్మకాన్ని నీ భార్య ఎడల చూపించకూడదు. ప్రేమ నమ్మకం కలిగి ఉన్నప్పుడు ఎటువంటి అపార్థాలు అపనమ్మకాలు రావు. కాబట్టి నిన్ను వలె నీ పొరుగు వారిని, నిన్ను వలె నీ బంధువులని, నిన్ను వలె నీ భార్యను ప్రేమించమని ప్రభు ఈరోజు ఈ లేఖన భాగం ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళరా, ప్రియ సహోదరులారా, ఒకవేళ నీ భార్య నీవు కూడా దేవుణ్ణి మోసం చేస్తే ఏ రీతిగా నీ బ్రతుకుంటుంది అనే ఆలోచన మనకు కలిగినట్టు వారు ఉండాలి. పరిశుద్ధాత్మను మోసం చేశారు అననీయ సఫీరా. ఇంతకే అమ్మితువా నీ పొలము అమ్మి డబ్బులు అని అన్నప్పుడు పేతురు ఇంతకే అమ్మితమని మొదట భర్త భర్త ఏం చేశాడు? అబద్ధమాడాడు దేవుని సన్నిధిలో. పరిశుద్ధాత్మ వెంటనే భర్త చనిపోయాడు. భర్త చనిపోయిన తర్వాత వెంటనే భార్య భార్యని అడిగాడు పేతురు, అమ్మ ఎంత అమ్మారంటే ఇంతగా అమ్మితమని చెప్పి. వెంటనే ఆమె కూడా చచ్చిపోయింది. అంటే వారి కుటుంబంలో వారి బిడ్డలు ఉంటారు, వారు అనాథలు అవుతారా? ఖచ్చితంగా అనాథలు అవుతారు. కాబట్టి మనము మన జీవితంలో మన భార్య భర్తలు ఉన్నటువంటి మనము ఏ రీతిగా దేవుణ్ణి మోసం చేస్తున్నాము, ఏ రీతిగా కలిసి దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నాము, ఏ రీతిగా కలిసి దేవుణ్ణి దూషిస్తున్నాము అనే ఆలోచన గ్రహింపు నీకు వస్తే ఖచ్చితంగా నీలో మారు మనస్సు అనేది ఖచ్చితంగా వస్తుంది. నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, దేవుని వాక్యం వింటున్నావు, పాటలు వింటున్నావు, నీలో మారు మనసు ఏది? పాపక్షమాపణ ఏది? పరిశుద్ధత ఏది? నిల్. మనం వస్తున్నాం వెళ్తున్నాం అంతే, అననీయ సఫీరలాగా. కాబట్టి ప్రియమైన వారలారా, మనము మనకివ్వబడినటువంటి దాంపత్య జీవితంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ నమ్మకము కలిగి ఉండాలి. ఈ రోజున యవ్వన దంపతులు చాలామంది ఏం చేస్తున్నారంటే భర్తను వదిలేస్తున్నారు, అలాగే భార్యను వదిలేస్తున్నారు. యవ్వన దంపతులు వారి వారికి అండర్స్టాండింగ్ కుదరక, ఒకరికొకరు మాట కుదరక వదిలేస్తున్నారు. వదిలేసి ఏం చేస్తున్నారంటే వేరే సాంగత్యాన్ని కోరుకుంటున్నారు. ఒకవేళ వేరే సాంగత్యాన్ని నువ్వు కోరుకుంటే అది కొంతకాలం వరకే నిలుస్తుంది. ఒకవేళ వేరే సాంగత్యం నువ్వు అనుసరిస్తే అది కొంతకాలం వరకే నిలుస్తుంది. కానీ చివరి వరకు, మరణము వరకు వచ్చేటువంటి వాడు నీ భర్త, నీ భార్య. నీకు కష్టమవుతుందా కొంచెం అర్థం చేసుకోవడంలో? నీకు బాధ కలుగుతుందా కొంచెం అర్థం చేసుకోవడంలో? నా మాట పైన ఉండాలని భర్త అంటున్నాడా? లేదా నా మాట పైన ఉండాలని భార్య అంటుందా? తగ్గించుకో, ఏమవుద్ది? తగ్గించుకో, తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే హెచ్చించబడతాం. అయ్యో నా భార్య ప్రతి విషయంలో తగ్గించుకుంటుందే అని చెప్పేసి భార్య భర్త ఆలోచన చేస్తాడు. అయ్యో నా భర్త ప్రతి విషయంలో తగ్గించుకుంటున్నాడే అని చెప్పేసి భార్య ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. ఒకరి ఎడల ఒకరికి ఉండవలసింది ఏమిటంటే ప్రేమ, నమ్మకం. ముఖ్యంగా ఉండవలసింది ప్రేమ. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ దోషములు ఉండవు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ గొడవలు ఉండవు. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ విభేదాలు ఉండవు. కాబట్టి ప్రేమకు దేవుడు చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. ఆ ప్రేమను ఈ లోకానికి పంపించాడు. ఈ లోకం ద్వారా మనందరము కూడా ఆయన ప్రేమను పొందుకునే వారుగా ఉండాలి. కానీ ఈ రోజున ఆ ప్రేమ పొందకుండా మనము అనేక విభేదాల ద్వారా, కోపాల ద్వారా, ద్వేషాల ద్వారా, మత్సరముల ద్వారా ఈ రోజున మనం మన ఆధ్యాత్మిక స్థితి, ఆత్మీయ స్థితి కుంటి పడిపోవడానికి కారణం ఏమిటంటే మనలో ఏం లేదంటే ప్రేమ లేదు.